నమస్తే, నేను మీ సతీష్. జగన్ మీడియా సంస్థ అయినటువంటి సాక్షికి హైకోర్టు మరొకసారి ఊహించని షాక్ని అయితే ఇచ్చింది. ఏదైతే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఏదైతే గనక అసెంబ్లీ శిక్షణా తరగతుల నిర్వహణ పేరుతోటి కోట్ల రూపాయలు వృధా చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు అంటూ సాక్షిలో వచ్చినటువంటి ఒక కథనం పైన ప్రివిలేజ్ కమిటీ కూడా ఇప్పటికే చర్యలకు ఆదేశిస్తూ చర్యలకు పూనుకుంటూ సాక్షికి నోటీసులు కూడా ఇచ్చారు. అయితే తమకు ఇచ్చినటువంటి నోటీసుల పైన స్టే ఇవ్వాలి అంటూ హైకోర్టును ఆశ్రయించిన క్రమంలో ఏదైతే ప్రివిలేజ్ కమిటీని తాము నిలువరించలేమంటూ హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు, మరి తదుపరి చర్యలు ఏ విధంగా ఉండొచ్చు అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, శిక్షణా తరగతులు నిర్వహణ అనేటువంటిది స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చినటువంటి ఒక ప్రతిపాదన. ఇంకా దానికి సంబంధించి అసలు ఎక్కడా నిధులు మంజూరు కాలేదు, కనీసం ఏర్పాట్ల వరకు కూడా వెళ్ళలేదు. కానీ శిక్షణా తరగతుల పేరుతోటి కోట్ల రూపాయలు వృధా చేశారు అంటూ సాక్షిలో కథనం రాయటం, మరి దానిపైన ఎమ్మెల్యే జయసూర్య ఆయన స్పీకర్ కంప్లైంట్ చేస్తే స్పీకర్ ప్రివిలేజ్ కమిటీకి ఇచ్చారు. ఇప్పుడు మరి హైకోర్టు కూడా మొట్టికాయలు వేసినట్లుగానే నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి?
దాన్ని వీళ్ళు రివర్స్లో రాసి ఉంటారే, హైకోర్టు వీళ్ళని చివాట్లు పెట్టిందని అది ఇది అని అది కూడా రాసి ఉంటారు బహుశా. ఇప్పుడు రాజ్యాంగబద్ధ పదవులు కొన్ని ఉంటాయండి. అసెంబ్లీ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు కానీ, అలాగే లోక్సభ స్పీకరు, రాజ్యసభ చైర్మన్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ఇలా కొన్ని రాజ్యాంగబద్ధ పదవులు ఉంటాయి. కొన్ని వాళ్ళకి అపరిమితమైన అధికారాలు ఉండవు, కానీ కొన్ని ప్రివిలేజెస్, తిరుగులేని ప్రివిలేజెస్ ఉంటాయి, విచక్షణాధికారాలు ఉంటాయి వాళ్ళకి. అంటే అసెంబ్లీ, పార్లమెంటులో న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకోండి ఆ పరిధి లోపల జరిగే దానికి. వాళ్ళే ప్రివిలేజ్ కమిటీ పిలిపించి వాళ్ళే శిక్ష చేసే అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఇది తెలిసి చేస్తారో తెలియక చేస్తారో లేకపోతే మమ్మల్ని ఏం చేస్తారులే అనే బరితెగింపుతో చేస్తారో తెలియదు, కానీ సాక్షి మీడియా లేకపోతే పత్రిక చాలా వ్యవహారాల్లో బరితెగించి రాయటం వాళ్ళకి అభ్యాసం అయిపోయింది. చూడండి కావాలంటే వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగింది, అది గుండెపోటుగా ప్రచారం చేశారు, కాదు గొడ్డలపోటు అని చెప్పి తేలిన వెంటనే టాక్మని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టేసి ఆదినారాయణ రెడ్డి గారు, బీటెక్ రవి గారు వీళ్ళ మీద తోసేయడానికి ప్రయత్నం చేశారు. అది శాంపుల్ ఉదాహరణ మాత్రమే. ఇలా ప్రతి విషయంలో కూడా మనం దాన్ని రివర్స్లో చూసుకోవాలి. సాక్షిలో ఏదైనా వచ్చిందనుకోండి, దాన్ని రివర్స్లో చూడాలి. ఏది నిజం ఉండదు వాళ్ళు రాసిన కథనాలు అన్నట్లు కూడా, వాళ్ళ డిబేట్లు కానీ ఏదైనా సరే. ఆ విశ్వసనీయత మెల్లమెల్లగా తగ్గిపోతుంది. ఇప్పుడు మీడియా, ఇప్పుడు సపోజు వీళ్ళ పచ్చ ఛానళ్ళని వీళ్ళు పిలుస్తున్న మీడియా ఉంటుంది, ఎవరో టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, ఈనాడు కానీ, ఆ పత్రిక ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, వాళ్ళు వీళ్ళలా దిగజారిపోయి ఉండదు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒకవేళ పచ్చ ఛానళ్ళని ముద్రపడినా వాటికి ఆదరణ ఎందుకుంది? ప్రతి వాళ్ళు కూడా ఎన్ని ఛానల్ చూసినా ఈనాడు ఛానల్ చూస్తారు న్యూస్. నిన్న కూడా నేను బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా వేరే వేరే ఛానల్ చూసి మళ్ళీ ఈటీవీ చూశాను నేను. ఫైనల్గా తెలంగాణలో జరిగిన ఉప ఎన్నిక విషయంలో కూడా పెర్ఫెక్ట్గా వస్తుంది, వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటే కన్నా వార్త వేయరు అనేటువంటి విశ్వసనీయత, క్రెడిబిలిటీ వాళ్ళకు ఉంది. అలాగే టీవీ ఫైవ్, ఏబిఎన్, ఇది వాళ్ళకి ఊరికి వాళ్ళకి ఇవాళ వచ్చిన ఇది ఇది కాదండి. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచక శక్తులు వ్యతిరేకించే క్రమంలో ఆ క్రెడిట్, ఆ లబ్ధి అవతల పార్టీకి దక్కుతూ ఉండి ఉండొచ్చు, కొంత వాళ్ళు సామా సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించవచ్చు ఆ సామాజిక వర్గాల నేపథ్యంలో. అంతే తప్ప రాజశేఖర రెడ్డిగా పాదయాత్ర చేసినప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి కవర్ చేసినట్టుగా ఎవరు కవర్ చేయలే. అప్పుడు మీడియా కూడా పెద్దగా లేదు, బీభత్సమైన కవరేజ్ ఇచ్చారు వాళ్ళు. అదే రెండు పత్రికలు అంటే మొదలెట్టాడు ఈయన రాజశేఖర రెడ్డి గారు వచ్చి. ఇలాగా ఇది వాళ్ళ మీద ముద్ర వేస్తారు అంతే. వాళ్ళు ఎంత ముద్ర వేసినా కానీ ఈనాడు చేసిన శస్త్రచికిత్స చేసేటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆపరేషన్ చేసేసి కుట్లేస్తాం అనేసాడు, పేగులని ఎదురుకు వచ్చేసినాయి వాళ్ళకి. ఇప్పుడు నిజాలని ఇప్పుడు సాక్షి ఈ ప్రభుత్వం మీద బురద చల్లటం, ఇప్పుడు దానివల్ల ఏమో తెలుసా అండి, పచ్చి అబద్ధాలు రాయటం వల్ల నువ్వు ఎప్పటికప్పుడు నిజం రాస్తే కూడా నమ్మరు జనం, ఇటు రాసి అన్నీ ఇంతే అనుకుంటారు. ఇప్పుడు ఆ ప్రివిలేజ్ కాబట్టి ఖచ్చితంగా హాజరవ్వాలి. ఇప్పుడు ఆ ఎడిటరు వాళ్ళే కాదు, యజమానులు కూడా హాజరవ్వాల్సిన పరిస్థితి ఏంటండి ఇది. ఇప్పుడు ఆ యజమానురాలు వాళ్ళు వ్యూ చెప్తారు, వాళ్ళు పార్టీ వ్యతిరేకంగా రాయాలంటారు తప్ప ఇది రాయండి అని చెప్పరు. కానీ దాన్ని వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇది ఆలోచించుకోవాలి వాళ్ళ ఎడిటర్లో లేకపోతే ఆ సిబ్బంది అంతా కూడా. ఇక్కడ శిక్షణా తరగతులు నిర్వహించాలని ఒక ప్రతిపాదన తీసుకొచ్చాడు స్పీకర్ గారు. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నేను ఆయన ఆ ప్రతిపాదన చెప్తున్నప్పుడు నేను విన్నాను. నేను చాలామంది కొత్తవారు ఉన్నారు, వీళ్ళకి శిక్షణా తరగతులు శిక్షణ అవసరం, శిక్షణా తరగతులు నిర్వహించాలనేటువంటి మాట ఆయన దగ్గర నుంచి వచ్చింది. దానికి సభ ఆమోదం తెలిపింది. అది దాన్ని ఇంకా మొదలు పెట్టలేదు అసలు, ఏ కారణం చేత అయినా కానివ్వండి. దానికి వీళ్ళు ఆల్రెడీ కొన్ని కోట్లు ఖర్చు పెట్టేశారు, కోట్లు కోట్లు దండుకున్నారు. కానీ వాళ్ళు రాసేయటం అనేటువంటిది నిజంగానే ఆ జయసూర్య ఎమ్మెల్యే గారు, నందికొట్కూరు ఎమ్మెల్యే అనుకుంటాను, స్పీకర్ గారు దృష్టి తీసుకొస్తే ఆయన ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చాడు. డెఫినెట్గా ప్రాసిక్యూట్ చేస్తారు. అయ్యన్న పాత్రుడు గారు పిలిచి నిలబెడతాడు ఆయన. వీళ్ళు కరెక్ట్గా ఎవరి నోటు చెక్కకూడదు వాళ్ళు నోటు చెక్కారు. ఇప్పుడు వాళ్ళది ఏంటంటే ఒక బరి తెగించిన భాగోతం వాళ్ళది, ఏమవుద్దులే అని. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు మొన్నటిదాకా జైల్లో గడిపి బాబోయ్ బాబోయ్ అని కేకలు పెట్టిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నారు. మళ్ళీ ఏంటంటే ఏమైపోద్ది అన్నట్టుగా. ఇది అదొక బరి తె దీన్ని ఏంటంటే ఆ రోగాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి పీడ విరగడ చేయాలంతే. ఆ పార్టీని, ఆ మనుషుల్ని మ్యాక్సిమం జైల్లో ఉండేలా చూడాలి ఈ ప్రభుత్వం పరంగా. ఎందుకంటే వాళ్ళు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఈ వాతావరణాన్ని ప్రజలు ఈ సంతోషంగా ఉండి దాన్ని కంటిన్యూ చేయాలి, వాళ్ళకి హ్యాపీగా ఉండాలంటే ఈ పీడ విరగడ చేయాలి. ఈ పీడ విరగడ చేయడం అంటే ఏంటంటే ఎవడో ఇలాంటి వ్యతిరేక వార్తలు రాసినా, వ్యతిరేక మాటలు మాట్లాడినా విమర్శ వేరు, విషం కక్కడం వేరు. ఆ విషం కక్కిన వాళ్ళందరినీ కూడా అదుపు చేయాలి. నోటికి ప్లాస్టర్ వాళ్ళంతా వాళ్ళని వేసుకోవాలి, లేకపోతే వీళ్ళు వేయాలి.
దానికి సామదాన భేద దండోపాలు అన్నీ ఉపయోగించాలి, అప్పుడే దారిలోకి వస్తారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసిన కార్యక్రమం అంతా కూడా సుజావుగా సాగాలి, ప్రజలకు ఆ ఫ్రూట్ అందాలి, మధ్యలో వీళ్ళు డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఆ పని ఈ ప్రభుత్వం చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది చూస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు, చాలామందిని అదుపు చేస్తున్నారు, కానీ అది సరిపోవట్లా, వాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు మీ దగ్గర ఒకటే ఉంది మంత్రదండం, దెయ్యాలు ఎక్కువైపోయినాయి కూడా ఏ దెయ్యానికి చూపిస్తారు మీరు దాన్ని? ఆ మంత్రదండం చూపిస్తే దెయ్యం ఆగిపోద్దని చెప్తాడు గురువుగారు ఎవరో. ఆ మంత్రదండం ఉంది కదా అని ధైర్యంగా ఉంటారు మీరు. ఒకేసారి పది దెయ్యాలు వచ్చేస్తే దేనికి చూపిస్తారు మీరు అది? సినిమాలో గట్రా చూస్తాం కదా, దండంలాగా అంటించుకొని గిలగలాడిపోతే పారిపోద్ది దెయ్యం. అలా వీళ్ళు ఎక్కువైపోయారు, ఎవడం పడితే వాళ్ళు ఇష్టం మాట్లాడేస్తున్నారు. నిజం మాట్లాడు, మనం ఖచ్చితంగా నిజం మాట్లాడితే ఎవడైనా ఒప్పుకుంటాడు, నచ్చినా నచ్చకపోయినా. వీళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు, అభూత కల్పనలు మాట్లాడతారు, లేని హైప్ సృష్టిస్తారు. జగన్మోహన్ రెడ్డి పైనుంచి దిగేశాడు, ఇప్పుడు మహేష్ బాబు సినిమాలోను పైనుంచి ఉల్క పడుతున్నట్టుగా చూపించాడు కదా, అలాగే దిగేసాడు పైనుంచి ఇతను అంటారు. ఇతను దైవాంశ సంభూతుడు అన్నట్టు చెప్తారు. అతనికేమో ఏం అర్థం వాళ్ళు చెప్పినా కానీ ఇదేంటి ఇలాగ అనుకుంటున్నారు నా గురించి అనుకుంటాడు అతను. దీనివల్ల వచ్చిన ముప్పు ఏంటంటే వాళ్ళు భ్రమలోకి వెళ్తారు, వాళ్ళు భ్రమలో ఉండి వాళ్ళు ఊహించుకున్న దాన్ని ప్రజలు చెప్తారు, అది నమ్మిన వాళ్ళు వాళ్ళు భ్రమల్లో ఉంటారు, వాళ్ళు భవిష్యత్తు కోల్పోతారు, వాళ్ళ పిల్లలు పాడైపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద అన్యాయం ఏంటంటే అండి, ఐదు వేలకు ఉద్యోగం ఇచ్చి వాలంటీర్లు తయారు చేశాడు కదా, వాళ్ళ ఐదేళ్ల సమయాన్ని దొంగిలించాడు అతను. చాలా నష్టం అండి అది. ఒక వాళ్ళ కెరీర్లో ఎవరికైనా సరే సమయం అనేటువంటిది గడిచిపోయిన తర్వాత మనకు నిన్న లేదు, కాలం ఎత్తుకెళ్ళిపోయింది, రేపు ఏమవుద్దో తెలియదు, ఉంటుందో ఉండదో తెలియదు. రేపు వర్తమానమే ఇంపార్టెంట్. ఆ వర్తమానంలో ఐదు సంవత్సరాలు దొబ్బేసాడు అతను కాలం, ఆ కాలాన్ని దొంగిలించాడు అతను. ఇప్పుడు అందులో చదువుకున్న వాళ్ళు చాలామంది వాలంటీర్లుగా చేరారు, వాళ్ళందరి భవిష్యత్తు అయోమయం అయిపోలేదండి ఐదేళ్ల పాటు. వాళ్ళు ఏమనుకున్నప్పుడు సాధారణంగా కొంతమంది ప్రలోభపడతారు, బలహీనతకు లోనవుతారు, గాలి తిరగచ్చు, ఉన్న ఊళ్ళో ఉంటాం, ఒక ఐదేళ్ళు అతని చేతికి చిలకొట్లు ఉంటాయి, పైగానే అబ్బాయిలైనా అమ్మాయిలైనా యవనంలో ఉన్న వాళ్ళకి రకరకాల వ్యామోహాలు ఉంటాయి. అవన్నీ అమరుతున్నప్పుడు వాళ్ళకి ఇదేదో బాగుందనుకుంటారు, కానీ భవిష్యత్తు ఆ రకమైన అన్యాయం చేశాడు. పైగా గంజాయికి అలవాటు పడ్డారు, ఇవాళకి వదట్లా. గంజాయి పెంపకాలు చేశారు, గంజాయి సరఫరా చేశారు. గంజాయి సేవించడం ఒక రకమైన ప్రమాదం అనుకుంటే, గంజాయి మీద వచ్చే ఆదాయానికి అలవాటు పడితే ఇంకంతకన్నా ప్రమాదం. ఆ కేసుల్లో బుక్ అయితే ఇంక బయటకు వచ్చే ప్రసక్తి ఉండదు, వదలదు అది. ఈ రకంగా యువతను సర్వనాశనం చేసాడు అతను. దాని ఫలితాలు ఒక్కొక్కటి బయటకు వస్తుంటే చూడండి, వాళ్ళకి రోడ్ల మీద కత్తులు వచ్చి ఎలా బిహేవ్ చేస్తున్నారు పిల్లలు కొంతమంది. ఇది కొన్ని ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఇబ్బంది పెట్టేశాడు అతను. అంటే అతను చేసిన దుర్మార్గం ఫలితం డైరెక్ట్గా కనిపించింది. కొన్ని కొన్నేమో దీర్ఘకాలంలో చూపిస్తాయి దాని ఫలితాన్ని, కొన్నేమో ఇక ఇతను ఉద్రా అంటే భయానకమైన అరాచకం చేసేసాడు. ఓవరాల్గా టోటల్గా ఏ అంశంలోనూ కూడా ప్రజలకు ఉపయోగపడేది కానీ మేలు జరిగేది కానీ లేదు. దాని గురించి రాయాలి వాళ్ళు. మనం ఎలాంటి తప్పులు చేసాం, ఇంకెప్పుడు తప్పు చేయం అని ఆ పార్టీ శ్రేణులకి హితబోధ చేస్తా రాసుకుంటూ వచ్చారనుకో, నిజంగా నాకు చాలా ఉపకారం జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి అయినా ఎన్నాళ్ళు అరాచకం ప్రజల్లో ఎలా ఉంటుందంటే, సర్లే తప్పు చేస్తే చేసాడు తప్పు అయిపోయింది అంటున్నాడు కదా అంటారు కదా చాలామంది. ఇప్పుడు నాకు ఆ మధ్యన ఒకడు కారుకి వెనకాల విండ్షీల్డ్ గుద్దేసి పోయాడు. ఆడ ఆగి తప్పు అయిపోయింది సార్ నేను అంటే, పోయండి సార్ పాపం ఆడు తప్పు అయిపోయింది అంటున్నాడు కదా ఇలా చెప్తారు జనం. మార్పు వచ్చేస్తుంది. అలాగా అవేమి లేకుండా రప్ప రప్ప నరికేద్దాం, మళ్ళీ వస్తే ఇంకెక్కువ నరికేస్తామని చెప్తున్నారు. చూసారా, భయం పెడతాం కదా అది. నేను తప్పు చేశాను, అనవసరంగా మీ భూములు లాక్కోవడానికి చూశాను, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాను, తప్పు అలాంటి తీయకూడదు, మీ మీకు మనశ్శాంతి లేకుండా చేశాను, అమరావతిని పాడు చేశాను, నేను అలా చేయకుండా ఉంటే బాగుండేది, ఈసారి వస్తే అలాంటి తప్పులు చేయకుండా మీ ఆలోచన ప్రకారం చేస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడడానికో ఓహో వీళ్ళు మార్పు వచ్చింది గోల్స్ అనుకుంటారు. ఆ కామన్ సెన్స్ కూడా లేదు వాళ్ళకి. మళ్ళీ వస్తే మీ సంగతి చెప్తా ఉంటున్నారు. నేను ఎందుకు రానిస్తారో ఇలాంటి చెప్తే. ఇప్పుడు మీ ఇంట్లో ఒకటి పని పనివాడు ఉన్నాడండి, వాడు తప్పు చేశాడు అని కొట్టి పంపేశారు మీరు. వాడు వెళ్ళిపోతే వెళ్ళిపోతే సార్ తప్పు అయిపోయింది సార్, నేను కానీ బాగా చేసుకుంటాను పని, మీరు ఏం చెప్తే చేస్తాను అని రిక్వెస్ట్ చేస్తే మీరు కనీసం ఆలోచిస్తారు. నాకు మళ్ళా పనిలో పెట్టుకోరు, నీ సంగతి చూస్తాను, నేను గదిలో టెక్కేసి చంపేస్తాను గట్రా అనడంకో మీరు పెట్టుకుంటారని పనిలోను. జగన్మోహన్ రెడ్డి కూడా పనివాడే కదా. చంద్రబాబు నాయుడు గారు పనివాడు, జగన్మోహన్ రెడ్డి పనివాడు. చంద్రబాబు నాయుడు గారు మంచి పనివాడు అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి పనికిమాలినోడు అనుకున్నారు. ఇప్పుడు నేను పనికిమాలినోడు కాదు పనివాడిని అని చెప్పుకోవాలి. అతను బాగా పని చేస్తానని చెప్పాలి. కానీ మళ్ళా పెట్టుకుని ఈ సంగతి చూస్తాను, తలుపులు తలుపు కూడా ఎత్తుకుపోతాను అంటున్నాడు. ఇంట్లో సామాన్లు ఎత్తుకుపోయేటప్పుడు తలుపులు కూడా ఎత్తుకుపోతాను అంటున్నాడు. ఎలా పెట్టుకుంటారు పనిలోని? ఎలా ఓట్లేసి నీకు అధికారం అప్పచెప్తారు ఇలాంటి పనులు చేస్తే? ఆ కామన్ సెన్స్ లేకుండా వాళ్ళ పత్రికలో, వాళ్ళ మీడియాలో, చర్చిలో, వాళ్ళ బూడిది, ఆ భోషానం అని చేస్తున్నారు.